నాకు ఇమ్మని చెప్పిందా? Very good, thank you. Claps కొట్టండి అమ్మాయికి. అమ్మాయి నాకు పూలు తెచ్చింది నా కోసం. గుడ్ మార్నింగ్ చెప్పండి ఒకసారి అందరూ. Very good childrens. Egg తిన్న తర్వాత మీ క్లాస్ ఏమో చూద్దాం, ఓకేనా? అందరు బాగా నీట్గా వచ్చినారు. వైష్ణవి, నీ డ్రెస్ బాగుంది వైష్ణవి. డ్రెస్సు, గణశ్రీ డ్రెస్సు, ఇంకా ఎవరి పేరు చెప్పలేదు, కిరణ్ది, అందరూ బాగున్నారు, ఓకేనా?
నేను నేను
Very good, very good, very good. అందరు పిల్లలు మంచిగా, వెరీ గుడ్. అందరు క్లాస్ కొట్టండి ఒకసారి. స్టాప్, సరేనా? ఎగ్ తిన్న తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. మీకు నేను ఈరోజు తినేకి తెచ్చిండ స్నాక్స్ బ్యాగ్. స్నాక్స్ అంటే తినడానికి, తినేకి, మీరు తినేకి అంటారు కదా, అది మళ్ళీ ఇస్తా, ఓకేనా?
అంటే అంటి పండ్లా?
ఈరోజు బనానా కాదు, ఓకేనా? ఓకే.